హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నా వీక్నెస్ ఫుడ్ అని తెలిసి కావాలని ఇలా చేస్తున్నావు కదా రాక్షసుడా అని కబీర్ చూస్తూ లోలోనే తిట్టుకుంటుంది షరియు. అయ్యో ఏమైంది, తినమంటే అలా నా వైపు చూస్తున్నావు అని అంటూ, సరే ఉండు నేనే నీకు పెడతాను అని చెప్తూ ఒక స్పూన్తో షరియు నోటి ముందు పెడతాడు కబీర్. కబీర్ షర్యుకి పెట్టడం చూసిన స్వాతి షర్యు ఇద్దరు షాక్తో కబీర్ని అలా చూస్తూ ఉండిపోతారు. అయ్యో మీ ఇద్దరు ఏంటి అలా చూస్తున్నారు అని కబీర్ అడిగితే స్వాతి షర్యు వైపు చూస్తూ, షర్యు మీ ఆయనతో కొంచెం జాగ్రత్త అమ్మా అని చెప్తారు. షర్యు ఎందుకన్నట్లుగా స్వాతి వైపు చూస్తుంటే, నువ్వెందుకు అలా చూస్తున్నావో నాకు అర్థమైంది, కానీ వీడితో మాత్రం జాగ్రత్త అని అంది స్వాతి. కబీర్ పెట్టిన స్వీట్ని తింటూ ఏం ఏమైందమ్మా అని అయోమయంగా అడుగుతుంది షర్యు. వీడు ఎంత సైలెంట్గా కనిపిస్తాడో అంత డేంజర్ అని అంది స్వాతి. నా మనసులో ఎప్పటి నుంచో అనుకుంది అమ్మకి ఎలా తెలిసింది అని అనుకుంటూ షర్యు క్వశ్చన్ మార్క్ ఫేస్తో స్వాతిని చూస్తుంది. వీడికి నేను కాళ్ళు వేలు పట్టుకుని నీ చేతి వంట తినాలరా నాన్న, నా కోసం నీ చేతి వంట చేసి పెట్టవా అని అడిగినా కూడా చేయడు. అలాంటిది అడగకుండానే వంట చేసి అందులో స్వీట్ చేసి అది కూడా నీ ఫేవరెట్ స్వీట్ చేసి స్వయంగా తినిపిస్తున్నాడంటే ఏదో పెద్ద మ్యాటరే సార్ బుర్రలో నడుస్తున్నట్టుగా ఉంది అని అనుమానాస్పదంగా కబీర్ వైపు చూస్తూ అంటారు స్వాతి. మామ్ అని కబీర్ అంటే, ఏం పని అంటా తమరికి షరియుతో అని స్వాతి అడిగితే ఆ మాట విని స్వీట్ తింటున్న షరియు ఒక్కసారిగా పొలమారుతూ స్వాతి వైపు చూస్తుంది షరియు. ఆ జాగ్రత్త జాగ్రత్త అని అంటూ షరియుకి వాటర్ తాగిస్తారు స్వాతి. మామ్ అని కబీర్ అంటే షరియు, వీడి గురించి చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు, వీడికి ఎవరి నుంచైనా ఏదైనా కావాలంటే అది తగ్గించుకోవడానికి ఏదైనా చేస్తాడు అని స్వాతి వెటకారంగా నవ్వుతూ అంది. మామ్ ఏంటి మామ్ నువ్వు ఎవరైనా వాళ్ళ కొడుకు గురించి ఇలా చెప్తారా అని కబీర్ అంటుంటే, నువ్వు నా కొడుకువి కనుకే నీ గురించి నా కోడలికి చెప్తున్నా అని అంటూ నవ్వుకుంటారు స్వాతి. నీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, వీడు నాకు ఏదైనా ఒప్పించాలి అంటే సేమ్ ట్రిక్ నా దగ్గర కూడా ప్లే చేస్తాడు. నీకు గుర్తుందా, నాకు తెలియకుండా మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకున్నారని కోపంగా ఉండేప్పుడు నన్ను బుజ్జగించడానికి ఆ రోజు నైట్ డిన్నర్కి ఒక డిష్ చేశాడు అని స్వాతి చెప్తుంటే, స్వాతి చెప్పిన దానికి షరియు కబీర్ని స్వాతిని మార్చి మార్చి చూస్తుంది. అందుకే చెప్తున్నా వీడి ట్రిక్ చూస్తుంటే చాలా హార్డ్గానే ఉంది, సో నీతో ఏదో పెద్ద పనే ఉంది, కొంచెం జాగ్రత్త అని స్వాతి చెప్తుంటే ఇంతలోనే స్వాతి గారి ఫోన్ మోగుతుంది. ఎక్స్క్యూజ్ మీ అని చెప్తూ అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుతూ పక్కకు వెళ్తారు స్వాతి. కబీర్ స్వాతి వెళ్ళడం చూస్తూ తర్వాత షర్యుని చూస్తూ, నేను చేసిన డిష్ని తిన్నాక తిన్నావు కనుక నాతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్లేగా అని కనుబొమ్మలు ఎగిరేస్తూ అడుగుతాడు. షరియు టిష్యూ పేపర్ తీసి ఆమె పెదాలను తుడుస్తూ, నేను మీ అమ్మలా కాదు కబీర్, ఇలాంటి యూజ్లెస్ ట్రిక్స్ నా దగ్గర అసలు ప్లే అవ్వవు. నేను ఒప్పుకుంటాను నా వీక్నెస్ ఫుడ్ అని, కానీ నా వీక్నెస్తో ఎప్పుడూ నేను ఇబ్బంది పడను అని చెప్పి వెళ్ళిపోదామని లేచింది. ఇంతలో స్వాతి గారు రావడం చూసి మళ్ళీ కూర్చుంటుంది. స్వాతి గారు షరియు పక్కనే కూర్చొని కబీర్ వైపు చూస్తూ, చూడు టిల్లు, నీ వల్ల నేను చేస్తున్న వర్క్ ఫస్ట్ టైం డిలే అవుతుంది అని బుంగమూతి పెడుతూ అంటారు స్వాతి. ఏమైంది ma'am, is there any problem, ఏమైనా ప్రాబ్లమా అని సీరియస్గా అడుగుతాడు కబీర్. నీ వల్లనే ఆ ప్రాబ్లం అని అంటూ ముఖాన్ని పక్కకు తిప్పుతారు స్వాతి గారు. వాట్, నా వల్లనా, ఏం ప్రాబ్లం మామ్ అని కబీర్ అడిగితే, నీ వల్లనే టిల్లు, నువ్వే ఎవరికి చెప్పకుండా ఎవరికి తెలియకుండా పెళ్లి చేసుకున్నావు. నేను నాకు ఆ విషయం తెలిసిన వెంటనే ఎక్కడి వర్క్ అక్కడే పెండింగ్లో పెట్టి వచ్చేసాను. ఇంకా రేపు ఆస్ట్రేలియాలో బ్రాడ్కాస్ట్ మీటింగ్ ఉంది అని స్వాతి చెప్తుంటే, అయితే దానిలో ఏముంది, మీ మేనేజర్కి చెప్పి మెయింటైన్ చేయమని చెప్పు అని ఐడియాలజికల్గా చెప్తాడు కబీర్. స్వాతి కబీర్ వైపు చూస్తూ, నీ బొంద, ఇప్పుడు అది కాదు ప్రాబ్లం, ఆ మీటింగ్కి మీ అంకుల్ విజయ్ గారు కూడా వస్తున్నారు అని చెప్తారు స్వాతి. ఆ పేరు వినగానే ఇంతవరకు తల్లి కొడుకు మాటలను వింటూ ప్రశాంతంగా చూస్తున్న షరియు ఒక్కసారిగా నిల్చుంటుంది. అలా సడన్గా షరియు నిల్చోవడంతో కబీర్ స్వాతి ఇద్దరు ఏంటి అన్నట్లుగా షరియు వైపు చూస్తారు. విజయ్ కుమార్ గారు అంటే the world ప్రెసిడెంట్నే కదా అని నెమ్మదిగా అడుగుతుంది. స్వాతి గారు నవ్వుతూ, అవునమ్మా, వరల్డ్ ప్రెసిడెంట్నే కాదు, టిల్లుకి పెద్ద నాన్న కూడా, అంటే నీకు పెద్ద మావయ్య అని చెప్తారు. టిల్లు అంటే విజయ్ గారికి ప్రాణం తెలుసా, ఎందుకంటే వీడు చూడ్డానికి అచ్చం వీడి నాన్నలానే ఉంటాడు అని చెప్తూ కబీర్ తలపై ప్రేమగా చెయ్యి వేస్తారు స్వాతి. అందుకే రేపు మీటింగ్కి పక్కగా అటెండ్ అవ్వాలి. ఇంకా అంతకు మించి తలనొప్పి అనిపించే ప్రాబ్లం ఏంటి అంటే, ఈ టిల్లు ఎవ్వరికీ తెలియకుండా ఇలా పెళ్లి చేసుకున్నాడు, ఇంకా ఆ విషయం విజయ్ గారికి ఎలా చెప్పాలో ఏంటో అని స్వాతి గారంటే, mom it's not a big deal, అదేమంత పెద్ద ప్రాబ్లం ఏమీ కాదులే, పెద్దనాన్నకి నేను చెప్పుకుంటానులే, దాని గురించి నువ్వేం టెన్షన్ పడకు అని చిల్ మోడ్లో చెప్తాడు కబీర్. అది నీకు బిగ్ డీల్ కాకపోవచ్చు, ఎందుకంటే నువ్వు విజయ్ గారికి ముద్దు, ఇంకా నీకేమైనా అనాలి అంటే అంటారు నాకు కదా అనేది అని స్వాతి అంది. పెద్దనాన్న అలా ఏం అనర్లే మామ్ అని కబీర్ చెప్తూ, ఉండు నీకు ఇప్పుడే ప్రైవేట్ జెట్ రెడీ చేయిస్తాను, వెళ్ళిపోదు కానీ అని చెప్పి మొబైల్ తీస్తే స్వాతి గారు కోపంతో కబీర్ చేయి పై కొడతారు. ఏమైంది మామ్ అని కబీర్ అడిగితే, నేను ఇక్కడి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతానా అని చూస్తున్నావు కదా అని అంది స్వాతి. ఏంటి అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో కబీర్ అడిగితే, మరి కాదేంటి, ఎవరైనా వెళ్ళిపోతున్నారంటే అప్పుడే ఎందుకమ్మా వెళ్ళడం, ఇంకో రెండు మూడు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా అని అనాలి. నువ్వు చూడు అమ్మని ఎప్పుడెప్పుడు పంపించేద్దామా అనే చూస్తున్నావు అని చిరాకుగా అంటారు స్వాతి. ఓ సారీ ఓకే అని అంటూ మా ఇంకో టూ త్రీ డేస్ ఉండి వెళ్ళొచ్చు కదా అని చెప్పి, ఇప్పుడు ఓకే కదా, నేను ప్రైవేట్ జెట్ రెడీ చేస్తాను, రెడీగా ఉండు అని వెంటనే అంటాడు కబీర్. నేను వెళ్ళను అని కోపంగా అంది స్వాతి. వాయ్ అని అంటాడు కబీర్. సరే ఆ ప్రైవేట్ జెట్ని రెడీ చేయించు అని బాధగా అంది స్వాతి. ఓకే అని చెప్తూ ఎవరికో మెసేజ్ చేసి ఈవినింగ్కి రెడీగా ఉండు మామ్ అని చెప్తాడు కబీర్. నువ్వు ఈవినింగ్కి ఆస్ట్రేలియాకి రెడీ అయ్యి ఉండు, నేను షెర్యూ నీకు సెండ్ ఆఫ్ ఇస్తాం అని చెప్తారు స్వాతి. వాట్, నేను వెళ్తానని అంటున్నావేంటి, నువ్వు వెళ్తానని అన్నావు కదా అని చిరాగ్గా అంటాడు. మరి కాదేంటి, నేను ఎప్పుడు వెళ్తానని నన్ను అడగకుండా నీకు నచ్చినట్టు షెడ్యూల్ పెట్టుకుంటే అలానే ఉంటుంది. నేను రేపే మీటింగ్కి వెళ్ళాలని ఈరోజు నన్ను ఇంట్లో నుంచి పంపిస్తాను అంటే నేను వెళ్ళను, నువ్వు వెళ్ళు అని అంది స్వాతి. స్వాతి కబీర్కి అలా అంటుంటే షర్యుకి నవ్వు ఆగకుండా వస్తుంది. ఎంత ఆపుకుందామని అనుకున్నా నవ్వు వచ్చేస్తుంది. ఇంకా ఆపుకోలేక చిన్నగా నవ్వుతుంది. చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుతుంది. షర్యు నవ్వుతుందని అర్థమై కబీర్ షర్యు వైపు కోపంగా చూస్తాడు. కబీర్ సీరియస్ ఫేస్ చూసిన తర్వాత షర్యుకి పొట్ట పగిలేలా నవ్వొస్తుంది. గట్టి గట్టిగా నవ్వుతూ ఆమె పొట్టపై చేయి పెట్టుకొని కబీర్ వైపు చూస్తూ నవ్వుకుంటూ సోఫాపై కూర్చొని నవ్వుతుంది. కబీర్ షర్యు నవ్వడం చూసి ఇంకా కోపంగా ఫేస్ పెట్టి షర్యు స్టాప్ it అని అంటాడు. అయినా సరే ఆపకుండా షర్యు నవ్వుతూనే ఉంది. కబీర్ కోపంగా షర్యు నీకే చెప్పేది స్టాప్ it అని గట్టిగా అంటాడు. షర్యుకు వస్తున్న నవ్వుని ఆమె పెదాల మధ్యన బిగపెట్టి నవ్వు ఆపుకుంటుంది. కబీర్ స్వాతి వైపు చూస్తాడు. స్వాతి కూడా చిన్నగా నవ్వుతుంది. కానీ కబీర్కి కనిపించకూడదని ఆపుకుంది. నీ ఇష్టం మామ్, నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పి మెట్లు ఎక్కుతుంటాడు. ఇక షర్యు నవ్వు ఆపుకోలేక పడి పడి నవ్వుతుంది. స్వాతి గారు కూడా షర్యుతో కలిసి నవ్వుతారు. కబీర్కి అతడి వెనుక నుంచి షర్యు స్వాతి నవ్వులు విన్న తర్వాత అతడి పెదవులపై కూడా చిన్నగా స్మైల్ వస్తుంది. కానీ కోపంగా ఉన్నట్లు ముఖాన్ని పెట్టి వెనుకకు తిరిగి షర్యుని చూస్తాడు. కబీర్ షర్యు వైపు చూస్తున్నా ఏం పట్టనట్లు వస్తున్న నవ్వును ఆపుకోలేక నవ్వుతుంటే షర్యు అని గట్టిగా అరుస్తాడు కబీర్. షర్యు వెంటనే సైలెంట్ అయ్యి ఏడుపు ముఖాన్ని పెట్టి స్వాతి వైపు చూస్తుంది. అరే టిల్లు, నా కోడల్ని నన్ను ఇద్దరం కలిసి నవ్వుకుంటే అందులో నీకేంట్రా ప్రాబ్లం, పో పోయి నీ వర్క్ పని చూసుకో, మా నవ్వులను చూసి ఏడవకు, నీ వలన కానీ మా నవ్వులపై దిష్టి పడితే నీ కళ్ళకి నన్ను చూసి ఏడవకు అనే కోతి పోస్టర్ని పెడతాను జాగ్రత్త అని కోపంగా స్వాతి గారు చెప్తే వాట్ అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి కబీర్ అడిగితే, అవును అదే ఆ కోతి పోస్టర్నే పెడతాను, నువ్వు పోయి ఇక్కడి నుంచి అని చేయితో సైగ చేస్తారు స్వాతి గారు. సరే వెళ్తాను, మీకు నచ్చింది చేసుకోండి అని ఇరిటేట్ అవుతూ చెప్పి వెళ్తాడు కబీర్. షర్యు నవ్వు ఎంత నవ్వుతావో నవ్వుకో, రేపు అమ్మ వెళ్ళిపోయాక చెప్తా నీ పని, నేను చూస్తా మా అమ్మ వెళ్ళిపోయాక నువ్వు నా ఫ్రెండ్షిప్కి ఎలా ఒప్పుకోవో అని మనసులో అనుకుంటూ రూమ్కి వెళ్తాడు కబీర్. ఇక ఇక్కడ షర్యు స్వాతి కబీర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా నవ్వుతూనే ఉంటారు. షర్యు, నేను రేపు మార్నింగ్ ఆస్ట్రేలియా వెళ్ళి సో ఈరోజు మన ఇద్దరం కలిసి షాపింగ్కి వెళ్దామా అని అడుగుతారు స్వాతి గారు. అదేంటమ్మా మీరు వెళ్ళనన్నారు కదా అని షర్యు అడిగితే, ఏదో వాడికి అలా చెప్పాలని సరదాకి చెప్పాను, కానీ అది నీ వలన కామెడీ అయింది అని అంటూ మళ్ళీ నవ్వుతారు స్వాతి గారు. షర్యు బాధగా, అయితే మీరు నిజంగానే వెళ్తారా అమ్మా అని బొంగమూతి పెడుతూ అంది షర్యు. స్వాతి గారు షర్యు తలపై ప్రేమగా చేయి పెట్టి, వెళ్ళాలమ్మా, అక్కడికి వస్తుంది మీ పెద్ద మావయ్య, అంతటి పెద్దవారు వస్తుంటే నేను ఎలా ఇక్కడ ఉండగలను చెప్పు అని అన్నారు స్వాతి గారు. షర్యు స్వాతి ఒళ్ళో తల పెట్టుకొని, అయితే నేను కూడా మీతో వస్తానమ్మా అని అంది షర్యు. స్వాతి గారు ఆశ్చర్యపడుతూ, ఏంటి నువ్వు నాతో వస్తావా అని ఒళ్ళో ఉన్న షర్యు వైపు చూస్తూ అడుగుతారు. షర్యు స్వాతి ఒళ్ళో నుంచి లేస్తూ, అవునమ్మా నేను కూడా వస్తాను అని అంది షర్యు. ఏమ్మా షర్యు, మీ అత్తగారికి మీ ఆయనకి మధ్యన గొడవ పెట్టి వేరే కాపురం పెట్టడానికి ప్లాన్ వేసావా ఏంటి అని షర్యు వైపు చూస్తూ అంటారు స్వాతి. స్వాతి గారు ఏమంటున్నారో అర్థం కాక, ఏమైందమ్మా అలా అంటున్నారు అని అడుగుతుంది షర్యు. స్వాతి గారు ముఖాన్ని పక్కకు తిప్పుతూ, ఇప్పుడు నువ్వు మాట్లాడేది అమ్మతో కాదు షర్యు కనుబొమ్మలు ముడుచుకుంటూ, మరి ఎవరితో అని చిన్నపిల్లల ముద్దుగా అంది. స్వాతి గారు సీరియస్గా ఫేస్ పెడుతూ, నువ్వు మాట్లాడుతుంది మీ అత్తయ్య గారితో, అందుకనే మాట్లాడే ముందు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి అని అంటారు స్వాతి గారు. స్వాతి గారి సీరియస్ ఫేస్ చూస్తూ ఒక్కసారిగా గట్టిగా నవ్వుతుంది షర్యు. ఏంటమ్మా ఈరోజు ఇంత నవ్విస్తున్నావు అని పొట్టపై చేయి పెట్టి నవ్వుతూ అంది షర్యు. స్వాతి గారు కళ్ళు పెద్దవిగా చేసి షర్యు వైపు చూస్తూ, షర్యు నేను సీరియస్గానే చెప్తున్నాను అని సీరియస్గా ఉన్నట్లు నటిస్తూ అంటారు స్వాతి. షర్యుకి వస్తున్న నవ్వుని పెదాల మధ్య బిగబెడుతూ రెండు చేతులు కట్టుకొని వస్తున్న నవ్వును ఆపుకుంటూ స్వాతి గారికి ఎదురుగా వినయంగా నిల్చొని, చెప్పండి అత్తయ్య గారు, నేను మీతో ఎందుకు రాకూడదు అని షర్యు అడుగుతుంటే, వద్దు నువ్వు నాతో రావద్దు అని షర్యు మాటను తిరస్కరిస్తారు స్వాతి గారు. షర్యు ఆమె మెడలో ఉన్న చున్నీని ఆమె తలపై వేసుకొని, అయ్యో అత్తయ్య గారు, మీరు లేని లోకం నాకు ఒక శూన్యం, మీరే నా జీవితం, మీరే నా ప్రాణం, మీరు లేనిదే నేను నూనె లేని దీపం, మీరు లేనిదే నేను వెలుగులేని చీకటి, మీరు లేనిదే మీరు లేనిదే ఏదో ఒకటిలేండి, కానీ మీరు నన్ను విడిచి వెళ్తే నేను భరించలేను అత్తయ్య గారు, నేను భరించలేను అని అంటూ ఇంకో వైపుకు తిరిగి నుదుటిపై చేయి పెట్టి ఏడుస్తున్నట్లుగా నటిస్తుంది షరియు. షరియు అలా స్టాచ్యూలా ఉంది. ఒక రెండు నిమిషాలు ఆ హాల్లో నిశ్శబ్దం నెలకొంది. తర్వాత గట్టిగా స్వాతి గారి నవ్వు వినిపిస్తుంది షర్యుకి. షరియు చిన్నగా స్మైల్ ఇస్తూ, ఏంటి మా అత్తయ్య గారు ఈ ప్రేమ కవితకి ఫ్లాట్ అయిపోయారా అని అంటూ నవ్వుతూ ఉన్న స్వాతి వైపు వస్తుంది షరియు. హమ్, ఇప్పుడు నవ్వుతుంది ఎవరంట, మా అమ్మ లేకుంటే మా అత్తయ్య గారా అని అంటూ ఆమె బుగ్గపై చేయి పెట్టి ఆలోచిస్తున్నట్లుగా నటిస్తూ అంది షరియు. నీ ముద్దు ముద్దు మాటలు వింటే ఏ అత్త అని అత్తయ్యగా ఉండగల చెప్పు, ఎవరైనా అమ్మలా మారాల్సింది అని చిన్నగా నవ్వుతూ అంటారు స్వాతి గారు. ఆ మాటకి చెంగు చెంగున పరిగెడుతూ స్వాతి ఒళ్ళోకి చేరుతుంది షరియు. కానీ భలే అన్నావు అని నవ్వుతూ షరియు తల నిమురుతూ అంటారు స్వాతి గారు. షరియు thank you thank you అని చెప్తూ, అయినా మీరు ఏమైనా తక్కువేమి కాదులేండమ్మా, అమ్మో ఏం యాక్టింగ్, మీ స్టైల్ని మీ యాక్టింగ్ని చూస్తే నాకు బాహుబలిలో శివగామిని క్యారెక్టర్ గుర్తొచ్చింది తెలుసా అని షరియు అంటుంటే, చాలే ఆపు అని నవ్వుతూ చిన్నగా షరియు చెయ్యి పై కొడతారు స్వాతి గారు. వీరిద్దరు ఇలా ఉంటే పైనుంచి వీరిద్దరు నాటకాలు డ్రామా బాజీలు చూస్తూ కబీర్ కూడా నవ్వుకుంటాడు. స్టార్టింగ్లో నిన్ను చూసి అంత స్పెషల్ ఏముందిలే అని అనుకున్నాను రాక్షసి, బట్ నీతో ఉండే ఈ కొన్నేళ్ళకే ఆ స్పెషల్ ఏంటో తెలిసొస్తుంది. నాన్నగారు చనిపోయిన నుంచి చిన్న చిరునవ్వును కూడా నవ్వని అమ్మ నీ ముఖాన్ని చూస్తే చాలు మా మామకి ఏదో ఏడుస్తూ ఉన్న చిన్న పసిపాప దగ్గరికి వస్తే అమ్మలా మారుతావు. అసలు ఎవరి కోసం కూడా ఒక అడుగు కిందకి వెయ్యను నేను ఎందుకని నీకోసం నీ ఫ్రెండ్షిప్ కోసం నిన్ను ఇలా అడుగుతున్నానో నాకే తెలియటం లేదు. ఏం స్పెషల్ లేదని అనుకున్నా నిన్ను నీలో ఏదో స్పెషల్ ఉంది అని అనేలా చేస్తున్నావు, అందుకే అనుకుంటా నిన్ను పెళ్లి చేసుకోమని అలా చెప్పుంటారు అని అనుకుంటూ మనసులో ఎవరినో తలుచుకొని బాధపడతాడు కబీర్. ఏంటమ్మా నేను వస్తానంటే ఎందుకు వద్దంటున్నావు అని షరియు ముఖాన్ని ఇంకో వైపుకు తిప్పుకొని బుంగమూతి పెడుతుంది షరియు. షరియు నువ్వు నాతో వస్తానని ఇంత సంబరపడుతున్నావు, మరి కబీర్కి ఏం చెప్తావు అని కనుబొమ్మలు ఎగిరిస్తూ అడుగుతారు స్వాతి గారు. షరియు స్వాతి గారు అడిగిన ప్రశ్నకి సమాధానం ఆలోచిస్తూ కొంటెగా స్వాతి గారి వైపు చూస్తూ, నువ్వు ఉన్నావు కదమ్మా, నువ్వు ఒప్పిస్తావులే అని చిలాకీగా అంది షరియు. ఏంటి నువ్వు నాతో రావడానికి నేను టిల్లుకి పర్మిషన్ అడగాల అని ఆశ్చర్యంతో అంటారు స్వాతి గారు. అవును అవును అన్నట్లుగా తలని ఊపుతుంది షరియు. ఇదేదో బాగుంది.
రాజ్యం రాజుకే కావాలంట, యుద్ధం రాజ్యంలో ఉన్న పాలే చేయాలంట అని అంటారు స్వాతి గారు. ఆ మాటకి మూతి ముడుచుకొని స్వాతి గారి వైపు చూస్తూ ఏంటమ్మా అని అలక ముఖం పెడుతూ అంది షరియు. మరి కాదేంట్రా, నేను నిన్ను తీసుకుని వెళ్ళొచ్చా అని వాడికి అడగటమే లేట్, కస్సుమని బుసలు కొట్టే పాములా నా మీదకి వచ్చేస్తాడు అని భయపడినట్లుగా నటిస్తూ అంది స్వాతి. నేను ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతే అప్పుడు ఆయన గారు ఆయన గారి గర్ల్ ఫ్రెండ్కి ఎంట్రీ ఇవ్వచ్చని కాసుకొని చూస్తుంటాడు రాక్షసుడు. అలాంటిది నేను వెళ్తానంటే ఎందుకు కోపడతాడమ్మా, అది నీ పిచ్చి కాకపోతే అని తనలో తనే గొనుక్కుంటుంది షరియు. స్వాతి గారు షరియు వైపు చూస్తూ షరియు షరియు ఏమంటున్నావురా అని స్వాతి గారు అడిగితే షరియు స్వాతి వైపు చూస్తూ పళ్ళు చూపిస్తూ నవ్వుతూ ఏం లేదమ్మా అని అంది. హా సరే కానీ నువ్వు నాతో వస్తాననే ప్లాన్స్ పక్కనే పెట్టేసుకో అని నిర్మోహమాటంగా చెప్తారు స్వాతి గారు. వీరిద్దరి మాటలు పైనుంచి వింటున్న కబీర్, హా నువ్వు కరెక్ట్ చెప్పావు మామ్, నేను షరీని అస్సలు పంపించను, నీ ఫైనల్ డెసిషన్ నాకు నచ్చింది మామ్, I love you అని కబీర్ మనసులో అనుకుంటూ ఉమ్మ అని స్వాతి గారికి ఫ్లయింగ్ కేసు ఇస్తాడు కబీర్. ఇంతలో కబీర్కి కాల్ రావడంతో కాల్ మాట్లాడుతూ అతడి రూమ్కి వెళ్తాడు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.